హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to Reddy swecha creativity. మన కిచెన్లో ఈరోజు రెసిపీ వచ్చేసి egg biryani. ఎగ్ బిర్యానీని ఒకసారి ఇలా ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది అండ్ చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఇందులోకి ఎలాంటి గ్రేవీ అవసరం లేదు, ఇలానే తినేయచ్చు, లేదంటే రైతాతో తినేయచ్చు. ఈ ఎగ్ బిర్యానీని ఎలా తయారు చేసుకోవాలో చూద్దాం. ముందుగా రైస్ని నానబెట్టుకోవాలి. ఈ గ్లాస్తో ఒక గ్లాసు రైస్ నానబెట్టుకున్నాను. నేను నార్మల్ రైసే తీసుకున్నాను, మీరు కావాలంటే బాస్మతి రైస్ని తీసుకోవచ్చు. బౌల్లోకి రైస్ని తీసుకొని రెండు మూడు సార్లు బాగా క్లీన్ చేసుకొని తర్వాత వాటర్ వేసి ఒక ముప్పై నిమిషాలు నానబెట్టుకోవాలి. రైస్ని ముందుగానే నానబెడితే biryani పర్ఫెక్ట్గా వస్తుంది. రైస్ ముప్పై నిమిషాలు నానిన తర్వాత ఒక ప్రెషర్ కుక్కర్ తీసుకొని రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. తర్వాత రెండు టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. మీరు కావాలంటే మొత్తం ఆయిల్తోనైనా చేసుకోవచ్చు, లేదంటే మొత్తం నెయ్యితోనైనా చేసుకోవచ్చు. తర్వాత ఆయిల్ నెయ్యి హీట్ అయ్యాక ఒక ఇంచు దాల్చిన చెక్క, నాలుగు లవంగాలు, రెండు biryani ఆకులు, ఒకటి సన్నగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కల్ని వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఆనియన్స్ని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చాక ఒక టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి పచ్చివాసన పోయేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక రెండు పచ్చిమిర్చిని ఇలా పొడుగ్గా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత కొంచెం కరివేపాకు వేసి అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక కొద్దిగా పుదీనా వేసుకోవాలి. తర్వాత అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై చేసుకున్నాక ఇందులోకి రెండు టమోటాలు తీసుకొని ఇలా సన్నగా కట్ చేసి వేసుకోవాలి. తర్వాత టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. టమోటాలు తొందరగా ఫ్రై అవ్వడానికి రుచికి సరిపడా సాల్ట్, పావు టీ స్పూన్ పసుపు వేసుకోవాలి. తర్వాత అంతా బాగా ఫ్రై చేసుకోవాలి. లో టు మీడియం ఫ్లేమ్ పెట్టి టమోటాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా సాఫ్ట్గా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం, మీ టేస్ట్ని బట్టి కారం ఎక్కువైనా తక్కువైనా తీసుకోవచ్చు. హాఫ్ టేబుల్ స్పూన్ ధనియాల పొడి, హాఫ్ టేబుల్ స్పూన్ జీలకర్ర పొడి, పావు టీ స్పూన్ గరం మసాలా, ఒక టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి మీకు ఇష్టం ఉంటే వేసుకోవచ్చు, లేదంటే స్కిప్ చేయొచ్చు.
మసాలాలు వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్ పెట్టి రెండు నిమిషాలు అంత బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా రెండు నిమిషాలు ఫ్రై చేసుకున్నాక ఇందులోకి పావు గ్లాస్ వాటర్ వేసుకోవాలి. ఇలా మొత్తం ఇలా కొంచెం పలచగా వచ్చే విధంగా కలుపుకోవాలి. ఈ మసాలాని ఒక ఉడుకు వచ్చేంత వరకు అంత బాగా ఉడికించుకోవాలి. ఇలా ఉడికాక ఇందులోకి నాలుగు ఎగ్స్ని ఇలా పగలగొట్టి తీసుకోవాలి. మీరు కావాలంటే ఇంకో రెండు ఎగ్స్ని తీసుకోవచ్చు. మీరు కావాలంటే వేరే ప్యాన్ పైన ఆమ్లెట్ లాగా వేసుకొని ఆమ్లెట్ ఫ్రై అయిన తర్వాత ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. నేనైతే ఇలా డైరెక్ట్గానే ఎగ్స్ని తీసుకున్నాను. ఇలా ఎగ్స్ని తీసుకున్న తర్వాత మూత పెట్టి కలపకుండా ఒక నిమిషం పాటు ఎగ్స్ని ఉడికించాలి. ఈ గ్రేవీ పార్ట్లో ఎగ్స్ బాగా ఉడకాలి, ఎక్కువగా కలపకూడదు. జస్ట్ అలా మధ్యలో వేసి మూత పెట్టి ఎగ్స్ మొత్తం దగ్గరగా గట్టిగా అయ్యేంత వరకు ఉడికించుకున్న తర్వాత మూత తీసి వీటిని ఇలా కట్ చేసుకున్నట్టుగా ఇలా విడివిడిగా చేసుకోవాలి. తర్వాత ఈ ఎగ్స్ని అటువైపుకి తిప్పుకోవాలి. ఇలా అన్నిటినీ తిప్పుకున్న తర్వాత మూత పెట్టి మరో రెండు నిమిషాలు లో ఫ్లేమ్లో ఉడికించుకోవాలి. తర్వాత మూత తీసి మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ని వాటర్ లేకోకుండా వేసుకోవాలి. ఇలా లేయర్ లాగా పరుచుకోవాలి. ఇలా చేత్తో లేయర్ లాగా పరుచుకోవాలి. తర్వాత ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర, కొంచెం పుదీనా వేసుకోవాలి. తర్వాత ఒకటిన్నర గ్లాస్ వాటర్ వేసుకోవాలి. మసాలా ఉడికించేటప్పుడు పావు గ్లాస్ వాటర్ వేసాం కాబట్టి ఇప్పుడు one and half glass water వేస్తే సరిపోతుంది. ఎక్కువగా కలపకూడదు, జస్ట్ అలా పై పైన కలపాలి. రైసు వాటర్లో కలిసే వరకు కలపాలి. తర్వాత మూత పెట్టి హై ఫ్లేమ్లో రెండు విజిల్స్ వచ్చేంత వరకు అంత బాగా ఉడికించుకోవాలి. రెండు విజిల్స్ వచ్చాక ప్రెషర్ అంతా నార్మల్గా పోయాక మూత తీసి చూస్తే egg biryani రెడీ అయిపోతుంది. తర్వాత ఒకసారి అంత బాగా కలుపుకోవాలి. ఇలా ఒకసారి అంతా బాగా కలుపుకున్నాక తర్వాత పైన రెండు టేబుల్ స్పూన్ కొత్తిమీర వేసుకోవాలి. ఒకసారి అంతా బాగా కలుపుకొని ఒక ప్లేట్లోకి తీసుకోవాలి.
అంతే అండి, ఎంతో టేస్టీగా ఉండే egg biryani రెడీ. చాలా ఈజీగా అండ్ టేస్టీగా ఈ egg biryani చేసుకోవచ్చు. చాలా సింపుల్గా అండ్ టేస్టీగా egg biryani చేసుకోవచ్చు. అంతే అండి, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.